అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తు ఎవరికి సీట్లు అనేది ఒక క్లారిటీ ముగింపుకు వచ్చేసింది. క్లారిటీ రావడం అనేది మరికొన్ని నియోజకవర్గాల్లో కొందరు అభ్యర్థులు తేలాల్సి ఉంది. ఇంకేమైనా మార్పు చేర్పులు ఉండే అవకాశం ఉందేమో కూడా అని అనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి ఒక క్యూ కట్టేసిండ్రు. చాలామంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరారు. ఆ చేరికల కోసమే సీఎం గారు ఈరోజు చాలా సమయం కేటాయించారు. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్గా లేదంటే కామెడీగా, ఫన్నీగా ఎలాగైనా అనుకోండి, గంటా నరహరి పేరు విన్నారా? ఇంతకుముందు మనం 2-3 వీడియోల్లో మాట్లాడుకున్నాం. 2017లో బెస్ట్ యంగ్ ఎంటర్ప్రినర్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి అవార్డు తీసుకున్న బిజినెస్ మ్యాన్, బెంగళూరు కేంద్రంగా వ్యాపారాలు చేస్తూ ఉంటే రాజంపేట ఎంపీ టికెట్ ఇస్తానని Chandrababu గారు ఆయన పిలిపించారు. అక్కడ విపరీతంగా ఖర్చు పెట్టించారు. చివరికి బీజేపీతో పొత్తు పెట్టుకుని కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చేశారు. బెంగళూరులో వ్యాపారాలు చేసుకునేవాడిని పిలిపించి ఇంత ఖర్చు పెట్టించి టికెట్ ఇవ్వలేకపోవడం ఏంటి అని తర్వాత మరి వాళ్ళు Chandrababu నాయుడు గారిని అడిగినట్టున్నారు, సరే తిరుపతి జనసేనకి ఇస్తూ ఉన్నాం, మరి జనసేనలో చేరుకోండి, తిరుపతి టికెట్ ఇప్పిద్దామని చెప్పినట్టున్నారు. ఈయన వెళ్ళి జనసేన కండువా కప్పుకున్నారు. వారం రోజులు కూడా కలేదుగా జనసేన కండువా కప్పుకొని జనసేన కండువా కప్పుకున్నారు. సో మరి తిరుపతి టికెట్ ఇస్తారేమో అని చెప్పి అనుకున్నాం. తిరుపతి టికెట్ ఏమో చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేకి ఇచ్చారు. ఇక గంటా నరహరి విషయంలో చేతులు ఎత్తేసినట్టున్నారు. మరి ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా హామీ ఇచ్చారా? కరాఖండిగా చెప్పేస్తారులేండి. ఈ దాగుడు మూతలు లాంటివి నాకు తెలిసి జగన్ గారి దగ్గర ఉండవు. ఈవెన్ ఉండవల్లి శ్రీదేవి గారు అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కంటే ముందు వాళ్ళ కుటుంబంతో కలిసి జగన్ గారిని కలిశారు కదా. అక్కడ కలిసినప్పుడు జాగ్రత్తగా అమ్మ మంచిగా చూసి ఓటేయండి అని చెప్పి జగన్ గారు చెబితే ఆ మేడం అన్నారట, వచ్చే ఎన్నికల్లో కూడా నాకే టికెట్ అని చెప్పండి సార్, ఆ హామీ ఒకటి ఇవ్వండి అని చెప్పి అన్నారట. జగన్ గారు ఆశ్చర్యపోయి, అట్లా చెప్పను, సర్వేలు ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి, చాలా ఇంప్రూవ్ అవ్వాలి, ఆ హామీ అయితే ఇవ్వను, మీరు ఎక్కడికైనా ఓటేసుకోండి అని చెప్పాడట ఆయన. కరాఖండిగానే, మొహమాటాలు ఏం లేవు, వేయండి నేను చూసుకుంటే అట్లాంటివి ఉండేదేందో ముందే క్లియర్ కట్గా. మరి ఇప్పుడు నరహరికి, గంటా నరహరికి కూడా అలాగే ఏమన్నా చెప్పారేమో తెలియదు. మరి ఏ హామీతో అన్నా చేరారా, లేకుంటే గవర్నమెంట్ కంటిన్యూ అవుతుంది అనే నమ్మకంతో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏవైనా కనుక తర్వాత అడుగుదాంలే అని చెప్పి ఏమైనా చేరారో తెలియదు. తనతో పాటు నూజివీడు మాజీ ఎమ్మెల్యే బీజేపీ చిన్నం రామకోటయ్య తాను చేరేశారు. విజయవాడ చెందిన జనసేన బత్తిన రాము ఆయన చేరారు. చాలా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల నుంచి చాలామంది అయితే జగన్మోహన్ గారి సమక్షంలో వైసీపీ కండువా అయితే కప్పేసుకున్నారు. మొత్తం ఈరోజు సీఎం క్యాంప్ కార్యాలయం దగ్గర అయితే అంత జాతరలాగా ఉంది. ఈ చేరే వాళ్ళు, చేరే వాళ్ళ వెంబడి వాళ్ళ అనుచరులు చాలామంది వచ్చారు ఈరోజు. సో చాలా చేరికలే ఉన్నాయి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ వైపు ఏదైనా ఫైనల్ వచ్చేసరికి, అండ్ ఇప్పుడు ప్రతి సర్వే కూడా మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడని చెబుతూ ఉన్నాయి కదా, అది కనుక మరింత బలపడి మరింత పాజిటివ్ వైబ్స్ వచ్చారు. ఇప్పుడు జగన్ 21 రోజులు పోతున్నాడు, విపరీతమైన మాస్ క్రేజ్ ఉంటుంది. ఆ జగన్కి ఇంకా కనుక పెరుగుతూ పోయింది అనుకోండి, ఇంకెంతమంది మళ్ళీ ఇటువైపు జంప్ అయిపోతారో చూడాలి.